క్రిస్మస్ ఈవెంట్స్కి, న్యూ ఇయర్ ఈవెంట్స్కి ఫాస్ట్గా ఉంటుందండి.
పాష్గా ఉండాలి.
ఇంకేదైనా
బర్త్డే అడల్ట్స్కి ఎవరికైనా బర్త్డేస్ ఉన్న వాళ్ళకైనా కానీ బాగా సూట్ అవుతుంది.
ఓకే, నైస్ రా. మంచి ఫ్లేరీగానే ఇచ్చారు. ఈ విధంగా పర్పుల్ కలర్ మీద వన్ సైడ్ మనకి షోల్డర్ దగ్గర హెవీగా వర్క్ అనేది ఇచ్చారండి. ఇలా 22 మీటర్స్ ఇలా చాలా ఫ్లేరీగానే ఇచ్చారండి. సో మామ్కి డ్రెస్ ఇక్కడ ఎంబ్రాయిడరీ ఈ విధంగా కనిపిస్తుంది అనమాట.
ఇది లోపల సాటిన్ లైనింగ్ ఉంటుంది,
సో లోపల ఇక్కడైతే సాటిన్, ఇక్కడైతే కాటన్ ఇస్తారండి.
కాటన్
ఫ్రంట్ ఇలా వచ్చింది, చిన్న షార్ట్ స్లీవ్స్, ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చారండి. వావ్, అసలు చాలా క్యూట్ ఉంది. ఇది కూడా అంతే మనకి.
ఎంబ్రాయిడరీ తోటి వచ్చిన ఫ్యాబ్రిక్ తోటే తీసుకున్నాం అనమాట. అవి ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు స్టాక్ని బట్టి ఇప్పుడు అదే ఫ్యాబ్రిక్ దొరకపోవచ్చు.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈ వీడియోలో వచ్చేసి మనం బ్యూటిఫుల్ కస్టమైజ్డ్ మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసిన మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ని కాంబోస్ చూస్తున్నాం. వాటితో పాటు కొన్ని డిజైనర్ dresses ఆప్షన్స్ కూడా ఇచ్చామండి. బయట ఒక 12,000 13,000 ఉండేవి, ఇక్కడ 4,000 5,000 లోపల వచ్చేస్తున్నాయి అనమాట. చాలా చాలా బాగున్నాయండి. Budget friendly boutique designer dresses అని చెప్పొచ్చు. సో ఈ బ్యూటిఫుల్ dresses అన్ని మహా కలెక్షన్స్ నుంచి చూస్తున్నాము. కూకట్పల్లిలో ఉంటుందండి షాప్ వచ్చేసి. మీరు ఈ వీడియోలో చూసిన ఏదైనా డ్రెస్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. This is the best prices అండి. చాలా చాలా తక్కువ ప్రైజెస్. మనకు కొన్ని డిజైన్స్ అయితే లైక్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయినా చేయించవచ్చు, లేదంటే దానికే మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు. ఒక బ్లౌజ్ కూడా చూపించాము 3000లో మనకి వచ్చేసి మంచి రా సిల్క్ మెటీరియల్, దాని మీద హెవీ మగ్గం వర్క్, స్టిచ్చింగ్ మొత్తం కలిపి 3000. ఆ డిజైన్ మీకు ఎన్ని కలర్లో కావాలైనా చేయించుకోవచ్చు అండి. బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మామ్ డ్రెస్సే తీసుకోవచ్చు, డాటర్ డ్రెస్సే తీసుకోవచ్చు. మీరు ఇంకేదైనా లైక్ ఒక 1 week time 1 week to 10 days time ఇచ్చేస్తే మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తారు. ఈ వీడియోకి ఒక మంచి హాఫ్ సారీని మనకి గివ్ అవేగా ఇస్తున్నారండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి మీకు ఈ కలెక్షన్స్ ఎంత అఫోర్డబుల్గా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. సో వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం ఫ్రెండ్స్. సో మహా కలెక్షన్స్లో మనం ఈరోజు అన్నీ కూడా మామ్ అండ్ డాటర్ కాంబోస్ చూడబోతున్నాము. సో చెప్పండి దీని గురించి.
ఇది మామ్ అండ్ డాటర్. దీనికి వచ్చేసరికి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా వర్క్ దొరుకుతుంది, ప్లస్ మగ్గం వర్క్లో కూడా దొరుకుతుంది.
ఇక్కడ వచ్చిన వర్క్.
ఇక్కడ వచ్చిన వర్క్ సేమ్ ఎగ్జాక్ట్గా మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఇప్పుడు మనం చూపిస్తుంది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, దీన్ని మగ్గం వర్క్లో కూడా చూయొచ్చు అక్కడ.
ఓకే
సో బడ్జెట్ని బట్టి, ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు చేయించుకుంటారు.
ఓకే.
మగ్గం వర్క్ వచ్చేసరికి మనకి బీడ్స్ అంతా వస్తుంది.
సో మగ్గం వర్క్ అయితే ఇలా
కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఓన్లీ థ్రెడ్ జర్దోజీ వస్తుంది,
జర్దోజీ, కానీ కట్ వర్క్, వర్క్ స్టైల్ అంతా ఒకటే ఇచ్చారు.
అంతా ఒకటే వస్తుంది. కాకపోతే ఇది బీడ్స్ జర్దోజీ మగ్గంలో యాడ్ అవుతుంది.
ఓకే. సో ఇది అమ్మాయి అండి.
ఇది మామ్ది.
మామ్ డ్రెస్ వచ్చేసి ఇలా.
ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో వితౌట్ దుపట్టా 5000 పడుతుంది.
ఓకే ఓకే.
ఫ్లేర్ అంతా చూసుకోవచ్చు, ఎంత ఫ్లేర్ యూజ్ చేసేది. లోపల సాటిన్ లైనింగ్ ఉంటుంది.
సో లోపల ఇక్కడైతే సాటిన్, ఇక్కడైతే కాటన్ ఇస్తారండి.
కాటన్.
ఫ్రంట్ ఇలా వచ్చింది, చిన్న షార్ట్ స్లీవ్స్, ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చారండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా పాట్ ఇచ్చేసి సో ఇలా వస్తుందండి overall dress. And mom daughter ఎన్ని ఇయర్స్ ఇదిరా ఇది?
డాటర్ ఇది వచ్చేసరికి 5 years,
5 years. ఇది ఎంత పడుతుందమ్మా ప్రైస్ ఇప్పుడు?
5000 పడుతుంది.
5000. Shipping free shipping.
Shipping free, free shipping
Okay. So ఇది ఏ కలర్ కావాలన్నా చేసిస్తారు.
చేసిస్తాం.
సో ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందైతే మనకి ప్రైస్ 5000 అవుతుందండి.
5000 వస్తుంది.
అదే మీరు ఇందాక ఇది చూసారు కదా మగ్గం వర్క్, ఈ మగ్గం వర్క్తో సేమ్ డిజైన్ చేయించుకున్నట్లయితే కనుక ప్రైస్ ఎంత పడుతుందిరా?
1500 ఎక్స్ట్రా పడుతుంది.
1500 అడిషనల్గా పడుతుంది. ఓకే,
ఇట్లా బ్లౌజ్, ఓన్లీ బ్లౌజ్ కావాలి sarees మీదకి అన్న వాళ్ళకి బ్లౌజ్ క్లాత్ స్టిచ్చింగ్ అంతా మాదే అయితే 3000 పడుతుంది.
3000లో ఈ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వస్తుంది, raw silk material.
మెటీరియల్ కూడా మనకి raw silk material, మంచి హెవీ మగ్గం వర్క్, షార్ట్ స్లీవ్స్తో ఇలా బ్యాక్ నెక్ ఇలా ఇచ్చారండి. కంప్లీట్ లోపల మనకి కాటన్ లైనింగ్స్తో వచ్చింది. ప్రాపర్ ఇంటర్లాక్స్ అవి కూడా చేశారు. ఒకవేళ ఇలాంటిది వాళ్ళ బ్లౌజ్ తెచ్చి మీ దగ్గర వర్క్ చేయించుకోవాలంటే ఎంత ఉంటుంది?
25 only work, stitching cloth వాళ్ళదే అయితే మనం తీసుకునేది 25.
దానికంటే 3000 పెట్టి ఇది తీసుకోవడమే బెటర్ కదా.
తీసుకోవటం బెటర్, ఎందుకంటే మేము ఓన్లీ వర్క్ ఇదే చూసుకుంటాం, స్టిచ్చింగ్ అంతా పీస్ రేటే వేసి ఇచ్చేస్తాం వాళ్ళకు కూడా.
ఓకే ఓకేరా. సో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసిస్తారు.
ఈ కలర్ వాళ్ళు sarees పెట్టేస్తే sarees తగ్గట్టుగా కలర్ చేసి ఇచ్చేస్తాం.
సూపర్. ఓకే, ఇదండి. సో ఈ డ్రెస్ ఏదైతే మీరు ఇట్లా డిజైన్ చూసారో ఎనీ కలర్ కాంబినేషన్ మీకు చేసిస్తారు. ఎన్ని రోజులు తీసుకుంటారండి ఇట్లా చేయించడం కోసం మామ్ అండ్ డాటర్కి?
1 week compulsory.
1 week compulsory time తీసుకుంటారు. సో ఏ కలర్ అయినా పాసిబుల్ ఉందండి. 5500 రేంజ్లో వస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది వచ్చేసి గర్ల్ బేబీకి ఎంబ్రాయిడరీతో చేశారు, ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో. సో ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. స్కలప్ చేసేసి ఇలా సింపుల్గా కింద ఇలా ఫ్రిల్ ఇచ్చారు. లోపల మనకి ఇలా satin lining, full length lining ఇచ్చేసారు.
దీనికి can can కూడా అక్కర్లేదు, అంత గ్యాదరింగ్స్ అంత ఫ్లఫీగా ఉంటుంది బేబీకి వేసినా కూడా.
అవునవును, యా
Can can వేస్తే ఇంకా అంత కంఫర్ట్ ఫీల్ అవ్వరు అనమాట, హెవీ అయిపోతుంది.
అవును, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ బాగుంది సింపుల్గా. ఇంతకంటే ఎక్కువ ఉన్నా కూడా ఓ హడావిడిగా ఉంటుంది.
బాగుండదు.
ఓకే, సో
పాపకి స్లీవ్స్ వద్దన్న వాళ్ళకి మనం గ్యాదరింగ్స్ కూడా హ్యాండ్స్కి స్లీవ్లెస్ టైపు ఫ్లవర్ టైప్ అయినా ఇచ్చేస్తాము.
ఓకే అండి, ఇది పాపది. అండ్ మామ్కి వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్లో ఇలా సెట్ చేశారు. దీనికి ఎన్ని మీటర్స్ ఫ్లేర్ ఇచ్చారా?
ఇది మొత్తం మదర్కి డాటర్కి కలిపి మనకి 22 మీటర్స్ పడుతుంది.
22 మీటర్స్. ఇలా చాలా ఫ్లేరీగానే ఇచ్చారండి. సో మామ్కి డ్రెస్ ఇక్కడ ఎంబ్రాయిడరీ ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో మామ్కి అయితే మీరు కావాలనుకుంటే ఇట్లా దుపట్టా కూడా సెట్ చేసుకోవచ్చు.
ఇది without dupatta 5000, dupatta cost extra 500 rupees ఉంటుంది.
ఓకే,
మీరు దుప్పట్టా కూడా చెక్ చేసుకోవచ్చు, నెట్ కాదు అది, ఆర్గాంజా మీద వచ్చింది.
ఆర్గాన్జా ఇలా కట్ వర్క్తో.
ఎందుకంటే నెట్ అంటే మనకు ఒక 100 రూపీస్ తగ్గుతుంది, బట్ ఇది ఆర్గాంజా.
ఓకే, సో కింద కూడా ఇలా ఫ్రిల్ ఇచ్చారండి మనకి, చాలా బాగుంది. సో విత్ దుపట్టా మీకు ఈ డ్రెస్ యాజ్ ఈజ్గా కావాలి అంటే 5500లో వచ్చేస్తుందండి. బెస్ట్ ప్రైజే, మంచి వర్క్తో, నీట్ ఫినిషింగ్తో, మంచి ఫిట్టింగ్తో ఇచ్చారు.
ఓకే, సో ఇది కూడా అంతే, ఈ డిజైన్ కూడా ఏ కలర్తో అయినా పాసిబుల్ ఉంది.
ఏ కలర్ కాంబినేషన్ మేము ఒక్కొక్కటే చేసామండి.
ఓకే,
కలర్ కాంబినేషన్ వాళ్ళకి ఏ కాంబినేషన్ కావాలి అన్నా కూడా మ్యాక్సిమం పాసిబుల్ అవుతాయి అన్నమాట.
మంచి పర్పుల్ అండ్ పింక్ కలర్ షేడ్లో తీసుకున్నారు. ఇలా మంచి ఫ్లేర్తో ఇచ్చారు. సో ఇది 8 years పాపకు చేశారు. ఇక్కడ ఏంటంటే మనకి ఇది మగ్గం వర్క్ ఇచ్చారండి, జర్దోజీ బీడ్ వర్క్ ఇచ్చేసి సింపుల్ స్లీవ్స్ ఇచ్చారు. కింద మంచి ఫ్లేర్ అయితే పెట్టేశారు ఇలా.
వైర్ పీకో వస్తుంది, నార్మల్గా రాదు, వైర్ పీకోనే వస్తుంది.
ఓకేనా? ఓకేనా. సో ఇది పాపది. ఎన్ని ఇయర్స్కైనా సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ ఉంటుంది, అంటే 10 years వరకు. అప్ టు ఇంకా 10 years తర్వాత ఇంకా వాళ్ళ హైట్ని బట్టి అడల్ట్ ప్రైజే ఉంటుంది. దీంట్లో కావాలి అనుకున్న వాళ్ళకి అచ్చం బేబీకి కావాలన్నా ఇస్తాము, అచ్చం మదర్కి కావాలన్నా ఇస్తాము.
సేమ్
ప్రైజెస్ డిఫరెంట్ ఉంటుంది.
ఇట్లాగే రెండు కలిపే తీసుకోవాలనే సేమ్ లేదండి. సో ఇది కూడా మంచి ఫ్లేరీగానే ఇచ్చారు. ఈ విధంగా పర్పుల్ కలర్ మీద వన్ సైడ్ మనకి షోల్డర్ దగ్గర హెవీగా వర్క్ అనేది ఇచ్చారండి. ఇలా ఎల్బో స్లీవ్స్ కూడా మంచి మగ్గం వర్క్ టచ్ ఇచ్చారు. ఇక్కడ కూడా జర్దోజీ పర్ల్ వర్క్ ఇచ్చారు. లోపల మనకి ఇలా బ్యాక్ డీప్ నెక్ ఇచ్చేసి పైపింగ్ చేశారు. సో ఇదైతే ప్రైస్ ఎంత పడుతుందా?
ఇది వచ్చేసరికి 4500 పడుతుంది రెండు కలిపి.
రెండు కలిపి. ఓకే, మామ్ అండ్ డాటర్ మగ్గం వర్క్ చేసినటువంటి డ్రెస్ అండి. ఓన్లీ అట్ 4500. సూపర్ ఉంది, రియల్లీ చాలా బాగుందండి. ఇది కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్లో దొరుకుతుంది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్
ఈ సెల్ఫ్ కావాలి అన్నా మేము చేసినవి కూడా షేర్ చేస్తాము. సెల్ఫ్ కావాలన్నా కూడా షేర్ చేస్తాము. అంటే నియాన్ కలర్స్లో అట్లాగా ఇంగ్లీష్ కలర్స్లో కూడా చేసాము. అవి ఇంగ్లీష్ కలర్స్కి ఏంటంటే పైన ఏది బాడీకి యూజ్ చేసామో కింద కూడా సెల్ఫే యూజ్ చేస్తాము. కొంచెం బ్రైట్ కలర్స్కే మనం కాంబినేషన్స్ తీసుకుంటాం.
అంటే ఫాస్ట్ కలర్స్ కావాలి కొంచెం, లైక్ ఆనియన్ కలర్స్ కానీ ఇంకొన్ని ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా తన దగ్గర ఉంటాయట. కలర్ చాయిస్ కూడా తను మీకు ఫ్యాబ్రిక్ అవైలబిలిటీ వాట్సాప్ చేస్తారు, మీరు కూడా చూస్ చేసుకోవచ్చు. మినిమం 1 వీక్ పడుతుంది.
మినిమం 1 వీక్.
ఓకేరా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బాగా ఎవర్ ట్రెండింగ్, ఈ మధ్య ఒక 2 years నుంచి ఎవర్ ట్రెండింగ్లో ఉంది.
Ever trending.
ఏదైనా మామ్ అండ్ డాటర్ బర్త్డే దానికి వస్తే ఫస్ట్ ఇదే ప్రిఫరెన్స్లో ఉందండి
కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్.
ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. నైట్ పార్టీస్కి వాటికి కావాలి అనుకున్న వాళ్ళకి గ్రాండ్గా కనిపిస్తుంది.
ఓకేరా, చాలా క్యూట్గా వచ్చిందండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వర్క్తో సేమ్ ఇదే డ్రెస్ మామ్కి కూడా చేశారు. సో స్లీవ్స్ అనేది ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసారు. ఈ విధంగా బ్యాక్ డీప్ నెక్ ఇచ్చారండి. అండ్ ఇలా వచ్చేసింది ఫ్లేర్. అండ్ దీనికి వచ్చేసి ఇలా నెట్టెడ్ దుపట్టా పింక్ కలర్లో సెట్ చేశారు. ఓకే,
5000 కాస్ట్. దుప్పట్టా కాస్ట్ ఇది నార్మల్ నెట్ తీసుకొని స్టిచ్ చేసింది కాబట్టి ఇది దుప్పట్టా 250 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
250 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
250 రూపీస్ పడుతుంది.
అదర్వైజ్ ప్రైస్ వచ్చేసి 5000.
5000.
5000లో ఇలా మామ్ అండ్ డాటర్. దీంట్లో కూడా ఒక 10 కలర్స్ ఉంటాయా?
10 పైనే ఉన్నాయి దీంట్లో.
10 పైనే కలర్స్ ఉన్నాయి. కలర్స్ కావాలంటే తను మీకు పెడతారు.
కలర్ చార్ట్ షేర్ చేస్తాను నేను, పంపించేస్తాను.
ఓకే,
ఇప్పుడు చూపించిన వాటన్నిటికీ can can లేదు. Can can లేకుండా ఆ ప్రైస్.
లేదు
Can can కావాలనుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది, పెట్టించుకోవచ్చు.
పెట్టించుకోవచ్చు. ఓకే అమ్మా, ఇదినా?
ఇది వచ్చేసరికి మదర్ అండ్ డాటర్ కలిపి 7000 పడుతుంది.
వావ్, అసలు చాలా క్యూట్ ఉంది. ఇది కూడా అంతే మనకి. ఇది ఎంబ్రాయిడరీనా మగ్గము?
ఇది ఎంబ్రాయిడరీ తోటి వచ్చింది, ఫ్యాబ్రిక్ తోటే తీసుకున్నాం అనమాట. అవి ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు స్టాక్ని బట్టి ఇప్పుడు అదే ఫ్యాబ్రిక్ దొరకపోవచ్చు, ఇంకా ఫ్యాబ్రికే యూజ్ చేస్తాం అనమాట. దాంట్లో కలర్స్ అవి షేర్ చేస్తాము, దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఇది మదర్కి డాటర్కి కలిపి 7000 పడుతుంది.
సో 7000. స్లీవ్స్ అనేది మామ్కి ఇంక వేరేలాగా పెట్టించుకోవచ్చు.
మామ్కి ఎల్బో హ్యాండ్స్ కానీ షార్ట్ హ్యాండ్స్ కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళు చూస్ చేసుకోవచ్చు.
దీనికైతే can cans పెడతారు,
Can can తోటి బేబీకి వస్తుంది, మదర్కి can can రాదు.
రాదు. ఓకే, సూపర్ ఉంది కదా. దీంట్లో కూడా అన్ని కలర్స్ దొరుకుతాయి.
దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మనం కాంబినేషన్ బట్టి మనం ఫ్యాబ్రిక్స్ సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు.
సేమ్ డ్రెస్ మీకు మామ్ అండ్ డాటర్ ఇద్దరికి చేయించుకుంటే 7500 is the price అండి, బెస్ట్ ప్రైజే.
7000.
So next design.
దీంట్లో కూడా సేమ్ మదర్కి ఇలానే దొరుకుతుంది. అంటే అవి వర్క్ జరుగుతున్నాయి అన్నమాట స్టిచ్చింగ్. సో అందుకని చెప్పేసి ఇది బేబీ ఫ్లేర్, ఇది 1 ఇయర్ బేబీ చేసాము. అది 1 ఇయర్ బేబీకి మీరు ఫ్లేర్ చెక్ చేయొచ్చు.
ఓకే,
అంటే ఆల్మోస్ట్ 6 మీటర్స్ 1 ఇయర్ బేబీకి పెట్టామన్నమాట.
అవునరా. యా, ఇలా ఇలా చూడండి, ఇలా.
డబల్ లేయర్ కూడా వేసాము బేబీకి.
వావ్, మళ్ళీ డబుల్ లేయర్ వేసారు ఇంత ఫ్లేర్ ఇచ్చి. అండ్ సాటిన్ లోపల ప్యూర్ కాటన్ ఇచ్చేసరికి ఇది దీనికి can can వేసిన లుక్ వచ్చేసిందండి.
కాటన్.
Can can వేయకుండానే అంత హెవీ లుక్ వచ్చింది మనకి. బాగుంటుంది, లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా.
ఇది మదర్కి డాటర్కి కలిపి ఇది కూడా 7000 వస్తుంది.
ఓన్లీ 7000లో ఇలా
అది కూడా మొత్తం నెట్ మీద మగ్గం వర్క్ అనమాట, నార్మల్ ఫ్యాబ్రిక్ మీద కాదు, నెట్ మీద. అంటే ఈ కలర్స్కి ఏంటంటే ఈ డిజైన్స్కి పైన ఒక కలర్ కింద ఒక కలర్ బాగోదు.
బాగోదు.
సో అందుకే నెట్ మీద చేసేసి సేమ్ సాటిన్ పైన కూడా 2 లైనింగ్స్ ఉంటాయి.
ఓకేరా, 7500
అట్లా 7500 మదర్కి డాటర్కి కలిపి సేమ్ డిజైన్.
సేమ్ డిజైన్. ఇది కూడా అంతే, మీకు మల్టిపుల్ కలర్స్ ఇస్తారు ఆప్షన్స్.
దీంట్లో అంటే మదర్ది ఇంక చూడక్కర్లేదు, సేమ్ బేబీకి ఎలా వచ్చిందో మదర్కి కూడా అలానే వస్తుంది, మారుతుంది అట్లా.
స్లీవ్స్ ఒకటి మారుతుంది. ఓకేరా,
మదర్కి స్లీవ్స్ వాళ్ళకి ఎలా కావాలి అంటే అలా వస్తుంది.
కావాలంటే అలా ఇచ్చేస్తారు. ఓకే, సో ఇది అంటే అడల్ట్సా పిల్ల?
అడల్ట్సే
అడల్ట్ డ్రెస్ అంటే ఇది కొంచెం ఇంకా డిజైనర్ స్టైల్ అనమాట.
డిజైనర్ స్టైలే మొత్తం.
మొత్తం నెట్టెడ్లో
డిజైనర్ స్టైల్లోనే మీకు బయట 7000 8000 ఓన్లీ స్టిచ్చింగ్ అయినా అంటే 8000 లేనిది పీస్ చెయ్యరు. అంటే ఎంత తక్కువ చేసినా 8000. నా దగ్గర వచ్చేసరికి 4200 రూపీస్ అనమాట Full dress.
ఫుల్ డ్రెస్సా? Super. ఏ కలర్ అయినా చేయించుకోవచ్చు.
ఏ కలర్ అయినా చేసుకోవచ్చు,
క్రిస్మస్ ఈవెంట్స్కి, న్యూ ఇయర్ ఈవెంట్స్కి ఫాస్ట్గా ఉంటుందండి.
పాష్గా ఉండాలి.
ఇంకేదైనా
బర్త్డే అడల్ట్స్కి ఎవరికైనా బర్త్డేస్ ఉన్న వాళ్ళకైనా కానీ బాగా సూట్ అవుతుంది.
ఓకే, నైస్ రా. సో ఇలా ఇది వచ్చేసి మీకు ఇక్కడ లోపల can cans అవన్నీ కూడా ఇచ్చారు.
కాటన్ లైనింగ్స్
ప్యూర్ కాటన్ లైనింగ్ చివర్లో ఇచ్చారు. ఓకే, ఇది కూడా ఏ కలర్ కావాలన్నా కొంచెం సిమిలర్ డిజైన్స్ అవన్నీ
ఇవి ఏంటంటే కొంచెం పాష్ కలర్సే బాగుంటాయి, బ్రైట్ కలర్స్ ఇవి సూట్ కావు.
సూట్ కావు.
బేబీ పింక్ ఇట్లాంటి ఆనియన్ కలర్స్, లావెండర్ ఇట్లాంటివి సూట్ అవుతాయి దీనికి.
సో దీనికి కూడా చూడండి చాలా చాలా ఫ్లేర్ అయితే ఇచ్చారండి.
ఫ్లేర్లో ఎక్కడ కాంప్రమైజ్ అయింది ఏం లేదండి, ఎందుకంటే ఫ్లేర్ లేకపోతే మనం ప్రైస్ తక్కువ పెట్టినా కూడా ఫ్లేర్ లేదనుకోండి ప్రైస్ అది రాదు.
ఓకే, లుక్ రాదు. సో ఇక్కడంతా కూడా పింటెక్స్ చేశారండి. ఇదంతా పింటెక్సే ఇక్కడ.
మొత్తం ఐరన్ ప్లీట్స్ వస్తాయి. ఇంకా ఇది కస్టమర్స్ ఈ పీస్ ఇవ్వము ఎవరికి కూడా, ఇదంతా డిస్ప్లే పీసే, అందుకే ఇంకా అట్లా కొంచెం విడిగా వచ్చాయి.
ఓకే,
ఎవరికి కావాలన్నా కూడా ఇట్లాంటి పీసెస్ చేయాలంటే మినిమం 10 డేస్ కావాలి.
10 డేస్ పడుతుంది, బట్ అఫోర్డబుల్ ప్రైస్లో చేసిస్తున్నారండి. ఏ కలర్తో కావాలన్నా, ఇంకేదైనా ఫాస్ట్ కలర్స్తో కావాలన్నా చేసిస్తారు, ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి. ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి, ఇవన్నీ కూడా డిస్ప్లే పీసెస్ అండి. మీకు కావాలంటే ఇదే వేరే వర్క్తో చేసిస్తారు.
సేమ్ కలర్స్ ఇదైతే 5000 పడుతుంది.
ఓకే,
అడల్ట్స్కి, పిల్లలకి కావాలి అంటే దానికి తగ్గట్టు ప్రైస్ నేను చెప్తాను. లాస్ట్ వీడియోలో ఇది కూడా పెట్టాము పిల్లలకి.
ఓకే,
సో చాలా మంది కూడా అడల్ట్స్ చేయించుకున్నారు, పిల్లలు కాకుండా.
ఇదంతా మనం చేసిన వర్కా?
దీంట్లో మొత్తం మా ఓన్ వర్కే ఇది. అంటే కస్టమర్స్ ఎవరైనా తీసుకొచ్చినవి అవి కూడా మేము చేసినవి కూడా మన దగ్గర మగ్గం చేసినవే అనమాట ఇవి.
ఓకే,
ఇది కూడా నెట్ మీద మగ్గం వర్క్ అంతా.
సింపుల్గా నీట్గా బాగుంది. స్లీవ్స్ వచ్చేసి ఇలా బలూన్ స్లీవ్స్ ఇచ్చి ఇలా వర్క్ ఇచ్చారండి. సో లుక్ వైజ్ ఇలా వస్తుంది,
ఇంకా ఎవరికైనా కావాలి అంటే ఒక 500 ఎక్స్ట్రా తోటి బెల్ట్కి కూడా మగ్గం వర్క్ చేసి ఇస్తాము.
చేసిస్తారు. ఓకే రా, నైస్ అండి. ఇది కూడా బాగుంది. కిందంతా హెవీగా ఫ్రిల్ ఇచ్చారు, లోపల క్యాన్స్ అవన్నీ ఇచ్చారు. మీకు ఈ వర్క్ కూడా ఏ కలర్తో కావాలంటే ఆ కలర్, లాంగ్ ఫ్రాక్ అంటే లాంగ్ ఫ్రాక్, ఇలా కావాలంటే ఇలా చేసిస్తారు.
ఇది కాస్ట్ 5000 అడల్ట్స్.
5000 అండి. ఎనీ కలర్ చేసిస్తారు. చాలా హెవీగా ఉంది.
అది చాలా హెవీ పీస్.
ఓకేరా,
ఇది గివ్ అవే పెడతాము అనుకుంటున్నాను.
ఓకేరా. సో అదండి, మీరు ఏదైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా చేయించుకోవచ్చు. Thank you for watching. Happy shopping friends.